ఈ సెక్షన్స్ ఎలా ఉంటాయో, ఈ కేసుకి ఎలాంటి శిక్ష, ఈ కేసుకి ఎలాంటి శిక్ష అనే సెక్షన్స్ ఎలా ఉంటాయో, దేవుడు కూడా వారి వారి పరిమాణాన్ని బట్టి శిక్ష విధిస్తాడు. మీకు ఇంకా అర్థం కావాలంటే, బెల్షస్సరు అని ఒక రాజు ఉన్నాడు. బెల్షస్సరు అనే ఒక రాజు ఉన్నాడు. అతడు తన సహోదరులతో, తన యొక్క మంత్రివర్గంతో కలిసి మందు తాగుతున్నాడు. ఉన్నట్టుండి ఒక హస్తం వచ్చి ఆ గోడ మీద మేనే మేనే ఉపార్సిన్ అని రాసింది. దాని అర్థం ఏమిటో అర్థం కాలేదు. వెంటనే అతడు తనతో ఉన్నటువంటి మంత్రులను పిలిచి, జ్యోతిష్యులను పిలిపించండి, మేధావులను పిలిపించండి, రాత యొక్క అర్థం చెబుతారు అన్నాడు. భాషా పండితులు అందరిని కూడా పిలిచారు. పిలిస్తే ఆ భాష యొక్క అర్థం వారికి ఎవరికి అర్థం కాల. ఈ విషయం రాజుగారి భార్యకి కూడా తెలిసింది. రాజు భార్యకి తెలిసిన తర్వాత వాళ్ళ భార్య దృష్టికి కూడా వెళ్ళింది ఆ విషయం. అప్పుడు ఆమె ఏమన్నదంటే, ఏమండి, నాకు ఒక విషయం తెలుసు, విన్నాను నేను. మీ నాన్నగారి కాలంలో ఒక గడ్డు సమస్యకి పరిష్కారం కళ అర్థం చెప్పినటువంటి ఒక మహానుభావుడు, దైవజనుడు ఉన్నాడు. అతడు మన మంత్రివర్గంలోనే ఉన్నాడు, దానియేలు. ఆయన కానీ పిలిపిస్తే చెబుతారన్నాడు. సరే, ఆయన వచ్చి ప్రార్థన చేసి చెప్పాడు. ఆ మాట గుర్తు చేయటానికి ఇదంతా చెబుతున్నాను నేను. ఆయన ఏమన్నాడంటే, బాబు, దేవుడు నిన్ను త్రాసులో తూశాడు, తక్కెట్లో నిన్ను తూశాడు. మా అర్థమవుతుందా? మనందరం కూడా తోస్తున్నాడు, విచారించమాకండి. హల్లెలూయా. తక్కెట్లో మనల్ని తూశాడు. పర్వాలేదు అనుకున్నప్పుడు నిన్ను విడిచిపెట్టేస్తాడు. చూద్దాం, ఈ సంవత్సరం కాస్త తక్కువగా తూగింది, వచ్చే సంవత్సరం ఏమన్నా ఎక్కువగా తూగిద్దేమో అని చూస్తాడు. నీవు తక్కువగా కనిపించావు దేవుని దృష్టిలో, నీవు తక్కువగా కనిపించావు. అంటే ఏం తక్కువగా కనిపించింది? నీ మంచితనం తక్కువగా కనిపించింది, నీ సత్క్రియలు తక్కువగా కనిపించినాయి, నీ యొక్క జాలి, నీ దయ తక్కువగా కనిపించింది, నీ కుట్రాలు, నీ కుతంత్రాలు, నీ రాజకీయాలు, నీ నీచమైన కార్యాలు, నీ పాపిష్టి రహస్య పాపాలు ఎక్కువైపోయినాయి. అందుకని తీర్పు వచ్చింది నీ దగ్గరికి, తీర్పు తీర్చబడింది నీకు. నువ్వు 2-3 నిమిషాల్లో చచ్చిపోబోతున్నావు అన్నాడు. అలాగే కుప్పకూలి చచ్చిపోయాడు రాజు.
ఏమిటి పాపం, ఎందుకింత ఘోరమైన పాపం వచ్చి అతను కట్టుకున్నాడంటే, దేవాలయములో ఉన్నటువంటి పవిత్రమైనటువంటి పరికరాలు, దేవుని చేత ప్రతిష్ఠించబడినటువంటి పవిత్రమైన వస్తువులని తను అపవిత్రమైనటువంటి వాటికి వాడుకున్నాడు. కొవ్వు ఎన్ని బల్లలు పెరిగిందో, ఎన్ని కింటాలు పెరిగిందో చూడండి వాడికి. వాడు తాగాలనుకుంటే ఎండి పాత్రలు ఉన్నాయి, బంగారు పాత్రలు ఉన్నాయి, ఎన్నో పాత్రలు ఉన్నాయి. దేవుని సన్నిధిలో ప్రతిష్ఠించబడిన వస్తువులను వాడడానికి, అపవిత్రం చేయడానికి ప్రయత్నం చేశాడు. ఈ రోజుల్లో కూడా చాలామంది దేవుని సన్నిధిలో ఉన్నటువంటి వ్యక్తులని అపవిత్రపరచడానికి చూస్తే, అలాంటి నీచమైన ఆ పాపానికి ఒడిగడితే ఏమండి, అలాంటి తీర్పే వస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. తీర్పు వస్తుంది. దేవదూతలకు దేవుడు తీర్పు తీర్చాడు అని బైబిల్ చెబుతుంది.